అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని మీ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడానికి కారణం, ఎంతో కాలం నుంచి మేము ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మా కమ్యూనిటీ హాల్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ కమ్యూనిటీ హాల్కి ఈ రోజు మాకు ఒక సైట్ ఇవ్వడం జరిగింది. ఆ సైట్ విషయం మీ గురించి చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఏంటంటే మేము సెంట్రల్ జైలు ఎదురుగా RS 107/1లో అడిగా ముందు సైట్ ఇమ్మని. అది కలెక్టర్ బంగ్లా కడుతున్నాం, అది వీలు పడదని చెప్పి మరి ఈ రోజు మాకు RS 386/9/10లో అడిగాము మళ్ళా బొమ్మూరులో. దాన్ని RS 386/10లో 30 సెంట్లు ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. కానీ ఈ కార్యక్రమం అందరికి రావడానికి మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ప్రధాన కారకులు. వారు చాలా సర్వీస్ చేసి మంత్రి గారు కలెక్టర్ గారితో కానీ మరి ఎవరు ముఖ్యమంత్రి గారితో కానీ డిప్యూటీ సీఎం గారితో కానీ అందరితో పరిచయం చేసి ఈ రోజుని నేను రాగానే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మంత్రి అవగానే మీ కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ కట్టుకున్నానికి సైట్ అలాట్ చేస్తానని చెప్పారు. ఆ ప్రామిస్ని నిలబెట్టుకుని ఈరోజు మరి మంత్రి గారు మాకు ఈ సైట్ని అలాట్ చేయడంలో వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా మేము కూటమికి సపోర్ట్ చేస్తూ మీటింగ్ పెట్టినప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ప్రకారం మరి పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి, రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి మరి మాకు ఈ సైట్ అలాట్మెంట్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యంగా అందరికన్నా ముఖ్యంగా ఏంటంటే మినిస్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి ఇది అలాట్ చేసినందుకు వెంటనే వారు రాగానే మరొకసారి వారి సమక్షంలో మిమ్మల్ని అందరిని పిలిచి ఆ సైట్ అది మీకు చూపించి మరి మిమ్మల్ని అందరిని అక్కడ తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి మీరందరూ ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు మరి ముఖ్యంగా మీరందరూ మాకు కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, ముందుకు మంచి ఇదిగా మేము కన్స్ట్రక్షన్ చేసే విధంగా మీరు అందరూ పత్రికా ముఖంగా మీరు అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ, మరి ఇప్పుడు మా గౌరవ సలహాదారులు శ్రీ ధనపాటి సత్యబాబు గారు మాట్లాడతారు.
నా సెంటర్కి వచ్చేయండి అన్న, అటు ఇటు మారిపోండి. ఆనంద్ ఇలా మారమను.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. అలాగే ఇక్కడికి విచ్చేసిన మా సంక్షేమ సంఘ కాపు సంఘ పెద్దలు, చిన్నలు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే విదయిస్తుంటే అన్నట్టుగా మా వయసు నుంచి ఎప్పుడైతే కొంచెం యాక్టివ్ పాలిటిక్స్ తెలియడం జరిగిందో ఆ రోజు నుంచి కూడా అలా చూస్తూనే ఉన్నాం. ఎవరన్నా పెద్దలు కొంచెం కమ్యూనిటీ హాల్ లాంటిదన్నా పేద పిల్లలు ఇక్కడ చదువుకోవడానికి వస్తే మనం ఏమన్నా వసతి ఇవ్వగలమా, లేదంటే ఇవాళ సిటీలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రతిరోజు ఇంచుమించు ప్రతి వారం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరగడం జరుగుతుంది. పాపం దూరం నుంచి వచ్చిన మా కాపు పేద పిల్లలకి సెంటర్ ఎక్కడో తెలియదు, ఈ సెంటర్ నుంచి ఆ సెంటర్ నుంచి పరిగెట్టడం, రాత్రి రావాలంటే ఎక్కడ ఉండాలో తెలియదు. అదే ఆడపిల్లలైతే మరీ దౌర్భాగ్యమైన పరిస్థితి. అందుకని మేము దుర్గేష్ గారు గెలవక ముందు అడిగాం, ఏమంటే ఖచ్చితంగా గెలుస్తారు, కూటమి వస్తుంది, మోడీ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, 100% అందరం కూడా శ్రమ వచ్చి రక్తం వచ్చి ఒక్క ఓటు కూడా పల్లుపోకుండా కూటమికి ఓట్లు వేయించి గెలిపించే పరిస్థితి మా కాపు సంఘంలో ఉంది. అలాగే మీరు కూడా అద్భుతం మెజార్టీ, ఎక్కడికి వెళ్ళండి మీరు దుర్గేష్ గారు, మీకున్న మంచితనానికి ఎవరన్నా ఏమంటే రాజమండ్రి నుంచి క్యాండిడేట్ ఇక్కడికి వచ్చారు ఎటువంటి వాళ్ళు అని అంటే ఒక్క మైనస్ పాయింట్ కూడా ఉండదు దుర్గేష్ గారు లాంటి క్యాండిడేట్లో చెప్పడానికి. అంటే మిగతా వాళ్ళ గురించి చెప్పను కానీ మా ఎందుకంటే అలాగే నిడదవోలు నుంచి చాలామంది కొంతమంది అడగడం కూడా జరిగింది. మా స్వామి బావ గారు నేను కూడా మాట్లాడుకున్నాం, ఏమంటే మీరు ఓటు వెయ్యాలి అనుకుంటున్నారు కదా, రాజమండ్రి నుంచి ఎంక్వైరీ చేయండి కందుల దుర్గేష్ గారు ఎటువంటి వాళ్ళు అని. వాళ్ళ మంచి రిపోర్ట్ ఇస్తే ఆయన గెలిపించండి, వాళ్ళ చెడ్డ రిపోర్ట్ ఇస్తే గెలిపించొద్దని చెప్పేంత దమ్ముంది మనకి ఆ రోజు అక్కడ. అలాగే మనం వెళ్ళి ఆ క్యాన్వాసింగ్లో చెప్తాం అని కూడా నిర్ణయించుకున్నాం. నిజంగానే వారు పెద్ద మనసుతో ఆయన గెలవడం, అందరూ కూడా చక్కగా ఆయన గెలిపించడం, ఆయన ఇచ్చిన మాటని మేము అడిగిన కోరికను కూడా వారు మన్నించి ఇవాళ అద్భుతమైన పాలన అందిస్తున్న కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా వీరు సంప్రదించి ఇక్కడ కలెక్టర్ గారిని కూడా ఎన్నిసార్లు పాపం ఆయన అంత బిజీలో కలెక్టర్ గారిని అంత మొబలైజ్ చేశారో అది మాకు తెలుసు. మమ్మల్ని ఎన్నిసార్లు మీరు వెళ్ళలేదట ఇంకా వెళ్ళండి వెళ్ళండి ఇలా నేను మాట్లాడానని చెప్పి పంపించేవారు. అలాగే ప్రత్యేకంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు చాలా ఆదరణ చూపించారు మన కాపు సంఘానికి సైట్ ఇవ్వడంలో. మేము ఎలక్షన్కి ముందు క్యాంపెయినింగ్లో మీటింగ్ పెడితే వారి భర్త గారు వచ్చారు. మన ఐకమత్యాన్ని చూసే కాపుల ఐకమత్యాన్ని, ఆ రోజున్న జోషు, ఆ రోజున్న యువకులు ప్రవర్తించిన తీరు చూసి ఆయన ముగ్ధులైపోయారు. ఆఫ్టర్ 10 years నేను మాట్లాడతానండి అని చెప్పి మైక్ తీసుకుని మాట్లాడి మీకు వాగ్దానం చేస్తున్నాను, ఖచ్చితంగా గెలిస్తే ఎంపీ గారు మీకు చేస్తారని చెప్పి ప్రత్యేకించి ఎంపీ గారు కూడా చెప్పారట. ఆ కాపు సంఘానికి మనం మీటింగ్ పెట్టిన కాపు సంఘానికి, సంక్షేమ సంఘానికి ఖచ్చితంగా చేయాలమ్మా అని చెప్పారని ఎంపీ గారే చెప్పారు మాతో. అలాగే వారు కూడా ఉన్నారు కదండి మంత్రి గారు, వారు నేను మాట్లాడుకుంటాం ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఇవాళ దాన్ని సక్సెస్ఫుల్గా ట్రాక్ మీద పెట్టి మాకు కలెక్టర్ ఆఫీస్ దగ్గరే, అంటే సిటీలో మేము కొన్ని చోట్ల చూపించాం. అది జరిగే పరిస్థితి కాదని కలెక్టర్ గారు అయితే నేను డెఫినెట్గా నా చేతిలో ఉన్నది నేను చేస్తాను, మీకు తర్వాత ఎక్స్టెన్షన్స్ అవి సరిపోకపోతే మీరు తర్వాత మళ్ళీ పెట్టుకోండి అని అంటే మంత్రి గారి సలహా మేరకు, మా పెద్దల సలహా మేరకు వారి బంగ్లా, కలెక్టర్ బంగ్లా వాళ్ళు ఎక్కడైతే ఉందో అక్కడే దాని దరిదాపుల్లోనే ఒక 30 సెంట్లు మాకు అలాట్ చేసి సైట్ చూపించి లెటర్ ఇవ్వడం జరిగింది. దీనికి మరి ఇన్ని సంవత్సరాల నుంచి మా జీవితంలో లేనిది వాళ్ళ ఎంతో పండుగ దినం కింద ఉంది మాకు. ఆ పండుగ దినానికి ఏంటంటే 100% కూటమి గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఈ జీవోల్లో కూడా కాపు భవన్కి ఇవ్వడం అనేది షెడ్యూల్లో ఉన్నా ప్రయత్నించేది అది మా దుర్గేష్ గారి వల్ల ఇవాళ సక్సెస్ అయిందో వారికి మరీ మరీ ధన్యవాదాలు. దీనికి మేము కన్స్ట్రక్షన్ అనేది ఒక కళ్యాణ మండపం, అలాగే ఒక హాస్టల్ కూడా ప్లానింగ్ ఉంది. ఆ ప్లింత్ ఏరియా సరిపోకపోతే మళ్ళీ ఎక్స్టెన్షన్ పెట్టుకుంటాం. అది కూడా మళ్ళీ దుర్గేష్ గారి ద్వారా వీళ్ళ ద్వారానే మేము చేయించుకుంటాం. అది దానికి కూడా ఇవాళ మేము సంక్షేమ సంఘం తరఫున సైట్ వచ్చినా కన్స్ట్రక్షన్ కమిటీ అని కానీ, ప్లానింగ్ కమిటీ అని కానీ, ఫైనాన్స్ కమిటీ అని కానీ మంత్రి గారి ఆధ్వర్యంలో వేసుకోవడం, దానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇవి ఏ సంఘం, కాపు సంఘాలు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, అందరినీ కలిపి మేము దీన్ని ఎదరికి తీసుకెళ్ళి కమిటీలు వేసి మంత్రి గారి పర్యవేక్షణలో 100% దీన్ని సక్సెస్ చేసుకుని మిమ్మల్ని కూడా, మీకు కూడా చెప్పడం జరిగింది. ఒకసారి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి వాళ్ళు మేము అడిగామండి, ఆల్రెడీ చేసాం, సక్సెస్ అయ్యాం, కూటమి వచ్చింది, సైట్ అడుగుతున్నాం, చేస్తారని అలాగే చేశారు. ఈ మేము వాళ్ళు చాలా కొన్ని కొన్ని మా సంఘం వేరు, ఆ సంఘం వేరు, కాపుల్లో చాలా సంఘాలు ఉన్నాయని ఉంది. కానీ ఈ కన్స్ట్రక్షన్ విషయంలో మాత్రం ఏ ఒక్క కాపుని విడిగా ఉండనివ్వం, అందరం కలిపే దీన్ని కృషి చేసి కాపు భవన్ అనేది నిర్మించి తీరుతాం. అందులో అసలు ఎంత పట్టుదలగా మాకు చేయించిన మంత్రి గారికి చాలా నిజాయితీగా చేశారు ఈ కమిటీ. నేను సైట్ ఇప్పించినందుకు అంత నిజాయితీగా వీళ్ళు ఎదరికెళ్ళారు అనేది మంత్రి గారికి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారికి కూడా రిపోర్ట్ వెళ్ళేలాగా ఒక్క కాపును కూడా విడదీయకుండా అందరం కలిపి చేసుకుంటాం. దానికి మీరు కూడా ఆశీర్వదించాలి. ఎప్పుడైతే మీరు దీన్ని ప్రజల్లోకి కాపులందరూ ఏకతాటిపై ఈ భవన్ నిర్మించుకుంటున్నారని మీరు ఒక పిలుపు మీ ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ మీరు దాన్ని పంపించగలిగితే మా అందరికీ కూడా మంచి హ్యాపీ అవుద్ది. అతి త్వరలో ఆ సైట్ శుభ్రం చేసి మళ్ళీ అక్కడ మన ప్రెస్ పత్రికా సోదరులు మన అందరం కూడా కలుద్దాం. మీ సహకారం ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇది అంటే వర్గాలుగా కానీ మరి పార్టీలకు కూడా అన్నింటికి అతీతంగా అన్ని అందరూ కలిసి ముందుకెళ్లే విధంగా ఒక టీంని తయారు చేస్తాం. అది మినిస్టర్ గారి సమక్షంలో, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అది కూడా మీకు మళ్ళీ తెలియపరుస్తాం ప్రెస్ మీట్ పెట్టి. మరి ఇప్పుడు మా సంఘం కార్యదర్శి చింతం.